ఇక cyber నేరాలు అనేటువంటివి రోజు రోజుకు ఏ స్థాయిలో పెచ్చుమీరుతున్నాయో మనకు తెలుసు. ఇక మన దేశంలోనేమో చిన్న చేపలు ఉంటాయి, విదేశాల్లోనేమో పెద్ద చేపలు ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా చైనా దుండగుల cyber దండయాత్ర మన మీద అన్నటువంటిది. మనోళ్ళతోటే మనోళ్ళ కళ్ళే పొడిపించి మన అకౌంట్లే కొల్లగొట్టి ఆ డబ్బులన్నీ కూడా క్రిప్టో కరెన్సీ ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి దేశాలకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. ఎంత భయానకంగా అంటే వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే మనోళ్ళతోటే మనోళ్ళనే కళ్ళు ఒడిపిస్తున్నారు అనేటువంటిది. ఎందుకనంటే వాళ్ళు ఫస్ట్ పేపర్ల ప్రకటనలు ఇస్తారు, పలానా దేశంలో డాటా ఎంట్రీ జాబ్స్ ఉన్నాయి, 1,00,000 రూపాయల జీతం, పలానా దేశంలో సో అండ్ సో జాబ్స్ ఉన్నాయి, ఇంటర్నెట్ జాబ్స్ ఉన్నాయి, మీరు దీనికి 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు ఇస్తాం అంటే చాలామంది ఏం చేస్తారంటే ఈడ పాపం కష్టాలు పడుతున్న వాళ్ళు ఆ ట్రాప్లో పడుతున్నారు, యువత, అమాయకపు యువత పడుతున్నారు. అప్పుడు ఏం చేస్తారంటే ఆ వీసా ప్రాసెసింగ్ అవన్నీ వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళని మెల్లమెల్లగా ఎక్కడెక్కడ అంటే చాలా దేశాలకు కూడా పంపిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. లావోస్, మయన్మార్, థాయిలాండ్ సరిహద్దుల్లో కూడిన గోల్డెన్ ట్రయాంగిల్కి రప్పిస్తారు. అక్కడ చైనా ముఠాలు పదుల సంఖ్యలో అడ్డాలు ఏర్పాటు చేసుకొని ఫస్ట్ మనోళ్ళు పోయిన తర్వాత ఇమీడియట్ పాస్పోర్ట్లు గుంజేసుకుంటారంట. పాస్పోర్ట్లు గుంజేసుకొని ఓ 10-15 రోజులు ఎట్లా చీట్ చేయాలనేటువంటిది ట్రైన్ చేస్తారంట. ట్రైన్ చేసేసి ఇంకా మన అకౌంట్ల మీద పడతారు. పడేసి మనం చూస్తున్నాం, ఈ లింక్ వచ్చింది, ఆ లింక్ వచ్చింది, ఈ స్టాక్ మార్కెట్లో లాభాలు వస్తున్నాయి, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఇంత లాభం వస్తుంది, లేకపోతే మీరు తప్పు చేసిండ్రు, మీకు పార్సిల్ వచ్చింది, ఫెడెక్స్ నుంచి పార్సిల్ వచ్చింది, దాంట్లో స్మగ్ల్డ్ గూడ్స్ ఉన్నాయి, ఇట్లా మేము అరెస్ట్ చేస్తారని చెప్పేసి మోసాలకైతే పాల్పడతారు. ఆ వచ్చిన డబ్బును ఫస్ట్ ఏం చేస్తారంటే ఓ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇమీడియట్గా ఇంకో 4 అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆ తర్వాత దానికి కావాల్సినట్టుగా వాళ్ళకి కావాల్సినట్టుగా క్రిప్టో కరెన్సీ కన్వర్ట్ చేసేసి ఆ డబ్బును వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మోసపోయినా అంటే ఫస్ట్ ఏం చేస్తా, 1930 కానీ లేదంటే పోలీస్ స్టేషన్ పోతా, నాకు పలానా నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది అని చెప్తా. ఫోన్ వచ్చింది అంటే పోలీసులు ఏం చేస్తారు, ఆ నెంబర్ ఏదని ట్రేస్ చేస్తారు. ఆ నెంబర్ మూలాలు ఏడు ఉంటాయంటే యా పాలమూలనో, యా నల్గొండలనో, యా నిజామాబాద్లనో, యా ఖమ్మంలోనో ఉంటాయి. పోలీసులు మన దగ్గర నుంచే జరిగింది కదా అని చెప్పేసి ఆ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాడిని పట్టుకోద్దామని పోయే వరకు ఆడెవరు ఉండరు. ఆ ఉన్న ఆ ఫోన్ ఆపరేట్ చేసేటోడు ఎవడు ఉంటాడంటే అమాయకుడు ఉంటాడు, ఏం తెలియనోడు ఉంటాడు. అంటే సిమ్ కార్డులు మన పేరు మీద ఉంటాయి. అదే చెప్తున్నా, ఆడ ఫోన్ చేసేటోడు మనోడే, ఈడ ఫోన్ నెంబరు ఎవని పేరు ఉందంటే వాడు మనోడే. పోలీసుల గోల్డెన్ అవర్ ఆడ అయిపోతుంది. అంటే ఇన్వెస్టిగేషన్ ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఉన్నోని cyber crime చేసింటారు, వాడి మీద cyber దాడి చేసింటారు, వాడు ఒక 1,00,000 రూపాయలు పోగొట్టుకుని ఉంటాడు. వాడు కంప్లైంట్ ఇస్తే పోలీసులకి ఫోన్ వచ్చినటువంటి ఆ ఫోన్ నెంబర్ ఆధార్ కార్డు ఖమ్మంలో ఉంటుంది. ఆడ ఎంక్వైరీ స్టార్ట్ చేసే వరకే ఆడ ఇంకో 4 అకౌంట్లలో మారింటుంది. సరే, ఫోన్ నెంబర్ ఫేక్ అని తెలిసింది. తర్వాత ఏ అకౌంట్లో అమౌంట్ పడ్డదని చూసింటారు. మళ్ళీ అకౌంట్ యానో కరీంనగర్నో లేకపోతే ఆ కొల్లాపూర్లోనో ఉండింటుంది. ఆ అకౌంట్ ఎవరిదని చూడనికపోతే అది మళ్ళీ మనోళ్ళదే ఉండింటుంది. వాళ్ళు ఎవరుంటారంటే ఏ అడుక్కునేటోళ్ళు, ఏ పేదోళ్ళు, ఏ రైతో, ఏ అమాయకుడో ఉండింటాడు. వాని అకౌంట్లో అమౌంట్ పడ్డదని వాని అకౌంట్ వేరే వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారన్న సంగతి కూడా తెలియదు వానికి. మళ్ళా ఈ అకౌంట్ని తీపిచ్చిన వాళ్ళు ఎవరంటే మన ఏరియాలనే బ్రోకర్లు ఉండింటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీ పేరు మీద అకౌంట్ తీపిస్తే ఓ 2000 3000 నీకు ఇచ్చింటాడు. దాన్ని నీ అకౌంట్లో పైసా పడ్డటువంటి పైసలు వాడు ఆపరేట్ చేసుకుని అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. ఇట్లా అంటే ఫోన్లు చేసేది మనోలే, సిమ్ కార్డులు మనవే, మ్యూల్స్ అకౌంట్స్ మనవే, కానీ ఫైనల్గా పైసలు పోయేది చైనా ముఠాలకు పోతుంది. సో ఇట్లా భారతదేశం మొత్తం మీద కూడా ఈ 4 నెలల్లో దాదాపు 7,061 కోట్లు కూడా కొట్టేసిందంట. ఇక గోల్డెన్ అవర్లో ఫిర్యాదు చేయడంతో పోగొట్టుకున్న దాంట్లో 812 కోట్లు దర్యాప్తు సంస్థలు ఆపగలిగినాయి. కానీ రోజుకు మొత్తం ఈ సైబర్ క్రైమ్కి దాదాపు భారతదేశ వ్యాప్తంగా 7,000 కాల్స్ వస్తున్నాయంట మోసపోయినామని చెప్పేసి. ఇప్పటి వరకు 7,000 కోట్ల రూపాయలు కూడా కొట్టేసిండ్రంట. 7,000 కోట్ల రూపాయలు కూడా కొట్టేసిండ్రు ఈ సైబర్ నేరగాళ్ళు. దాంట్లో కేవలం 800 కోట్లు మాత్రమే రికవరీ చేసిండ్రంట. అవి కూడా గోల్డెన్ అవర్లో. అంటే ఇమీడియట్ పైసలు పోయినాయని రియలైజ్ అయిన వెంటనే మనం ఫోన్ చేస్తే వాళ్ళు పట్టుకోగలుగుతున్నారంట. ఇక కంబోడియా రాజధాని నాంపెన్లోని అడ్డాలో మే 22న 360 మంది భారతీయుల్ని అక్కడ ఎంబసీ అధికారులు విడిపించారు. కంబోడియా మయన్మార్ అడ్డాలో సుమారు 5,000 మంది భారతీయ యువకులతో సైబర్ నేరాలు అయితే చేస్తున్నారంట. మిత్రులారా, ఇట్లాంటి ఫారెన్లలో అంటే నీకేం పెద్ద చదువు లేకపోయినా సరే, ఇంటర్ ఉన్నా సరే, డిగ్రీ ఉన్నా సరే, మేము ఆడ పెద్ద పెద్ద జాబులు ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తాం, 2 లక్షలు ఇస్తాం అని చెప్పేస్తే, ఎందుకంటే బతకాలని ఎవరికైనా ఉంటుంది, రూపాయి సంపాదించాలని ఉంటుంది. కానీ ఆ కంపెనీ ఏది, ఆడ మనం ఏం పని చేస్తున్నాం, ఇవన్నీ తెలియకుండా మీరు ఈ ఫాల్స్గాలు, మోసగాలు, కంత్రిగాల మాయలో పడి మీరు ఎక్కడికి పోతే ఈ సైబర్ నేరగాల ట్రాప్లో పడితే ఇక దేశాన్ని దోయడమే మీ పని అవుతుంది, అది కూడా మళ్ళీ మోసమే అవుతుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి కాల్స్ వస్తే మనం కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది.